Hi hello friends, welcome back to our channel DJ Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మేల్కొల్పు సిరీస్లో భాగంగా మనం అందరం కూడా మన జనరేషన్ వాళ్ళం, రేపటి జనరేషన్కి కాబోయే అత్తమామలం కాబట్టి మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, వినవలసిన ఖచ్చితమైన స్టోరీ అన్నమాట. ఇది స్టోరీ కాదు, రియల్ లైఫ్ ఒక కథని చెప్పొచ్చు అనమాట. రియల్ లైఫ్ స్టోరీని నేను ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. చాలా ఇన్స్పిరేషనల్గా, చాలా చాలా ఎలా ఉంటుందంటే, ఓకే మనం కూడా ఇలా చేయాలి ఫ్యూచర్లో ఏదైనా అవకాశం వస్తే అనేలాగా ఉంటుందన్నమాట. సో మనం ఇవన్నీ కూడా తెలుసుకోవాలి, ఏంటి ఆ స్టోరీ అనేది చూడాలి అంటే వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియో చూసి మీకు నచ్చితే ఈ వీడియోనే కాదు రిమైనింగ్ వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఆ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా ప్రెస్ చేసేసేయండి. ఓకే, ఇప్పుడైతే లేట్ చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది నేను రియల్గా అతన్ని కలిసిన తర్వాత నాకు చెప్పిన స్టోరీ అనమాట. నిజంగా ఆయన చెప్తూ ఉంటే కళ్ళలో నీళ్ళు తిరిగాయి నాకు. సో చాలా బాగుంది. ఏంటి అంటే ఒక భార్య భర్త ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు. ఓకే, సో వాళ్ళు ఏంటంటే భర్త ఏమో స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ, భార్య ఏమో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అనమాట. సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ అనగానే బ్యాంక్స్ కూడా మనకు వచ్చేస్తాయి కదా. సో అలా వాళ్ళైతే వాళ్ళ జాబులు చేసుకుంటూ ఇద్దరు పిల్లలకైతే జన్మనిచ్చారనమాట. సో ఫస్ట్ బాబుకేమో ఇప్పుడు 10 ఏళ్ళు ఉంటాయి, అంటే 5th or 4th class ఉంటాడు. సెకండ్ బాబు ఏమో ఎల్కేజీ చదువుతున్నాడు అనమాట. సో ఒకానొక సిచ్యువేషన్లో ఫస్ట్ బాబు 4th క్లాస్లో ఉండేటప్పుడు ఇక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చిందనమాట ఆవిడకి. సో అప్పుడు ఏం చేయాలి, భర్త ఏమో స్టేట్ దాటి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి,
ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి స్టేట్లోనే ఉంటాయన్నమాట ప్రమోషన్.
ఈవిడకేమో బ్యాంక్ జాబ్ కాబట్టి ప్రమోషన్ తీసుకుంటే ఖచ్చితంగా స్టేట్ అనేది మారాలన్నమాట. సో ఆ స్టేట్ మారాలి అంటే ఎన్ని రకాల సిచ్యువేషన్స్ ఎదురవుతాయి. పిల్లలు, వాళ్ళ చదువులు, సంసారం వదిలేయాలి. అంటే సంసారం ఇన్ the sense భార్య భర్త ఒక దగ్గర ఉండలేరు. ఎందుకంటే అతను ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలి అంటే అతనికి ట్రాన్స్ఫర్ వచ్చే అవకాశాలు లేవు, ఎందుకంటే ఏపీ గవర్నమెంట్కి చెందినవాడు. సో ఇంకా కుటుంబం కొంచెం పెద్దయితే అత్తమామలు చూసుకోవాల్సిన బాధ్యత ఇవన్నీ కూడా ఇంకా వీళ్ళ మీదే ఉంటాయి కదా, ఈ భార్య భర్త మీద. సో ఒకానొక టైంలో ఇలా ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు వాళ్ళ భర్త ధైర్యం చెప్పి, ఏం కాదు నువ్వు ట్రాన్స్ఫర్ తీసుకో, ప్రమోషన్ తీసుకో అని చెప్పి ధైర్యం చెప్పి ఇక్కడికి వాళ్ళ అమ్మ నాన్న తోడు ఇచ్చి పంపించారనమాట. అక్కడ ఆయన ఇచ్చి పంపించడం గొప్ప కాదు, వాళ్ళు కొడుకుని అక్కడ వదిలి కోడలతోటి ఇద్దరు పిల్లలతోటి భార్య భర్త ఇక్కడ అత్తమామలు అనే పోషణని పోషిస్తున్న వాళ్ళకి నిజంగా సెల్యూట్ చేయాలని అనిపించింది నాకు. సో కన్న కొడుకుని వదిలి ఇలా కోడల్ని వెంట పెట్టుకొని, అది ఆవిడ యొక్క కెరియర్ పరంగా ఇలా ఆవిడ్ని బయటకి తీసుకొచ్చి వేరే స్టేట్కి తీసుకొచ్చి, వాళ్ళకి తమిళ్ రాదు, వాళ్ళు ఏంటంటే పక్కా ఆంధ్ర అనమాట. ఇప్పుడు ఆంధ్రాలో మనం మధ్య ప్లేసెస్కి వెళ్ళామనుకోండి, ఇటు రాజమండ్రి, ఏలూరు, అలాంటి ప్లేసెస్కి వెళ్తే తమిళ్ అస్సలు టచ్ కాదు వాళ్ళకి, ప్యూర్ తెలుగు. అలాంటి ప్లేసెస్ నుంచి వచ్చి ఇక్కడ అడ్జస్ట్ అయ్యి కోడలు జాబ్ కోసం, మనవాళ్ళ కోసం అయితే వాళ్ళిద్దరూ వచ్చి ఉండడం అనేది నాకు చాలా అంటే చాలా మోటివేషనల్గా చాలా బాగా అనిపించింది. దట్టు కోడలు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మామగారే వదిలిపెడతారు, రిటర్న్ వచ్చేటప్పుడు మామగారే వెళ్ళి తీసుకురావడం అనేది నేను నంబర్ ఆఫ్ టైమ్స్ చూశాను అనమాట. నాకైతే అది చాలా అంటే చాలా నచ్చింది. ఇప్పుడు కొడుకు విషయానికి వచ్చేస్తే కొడుకుని ఎవరు చూసుకుంటున్నారు అక్కడ? కొడుక్కి అవసరాలు ఉంటాయి కదా, ఫుడ్ అవి. ఎలా అంటే ఈ కోడలు వాళ్ళ అమ్మ అంటే ఆ అబ్బాయి వాళ్ళ అత్త మామ అతన్ని చూసుకుంటున్నారనమాట. సో ఎంత మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళు వద్దు అంటే నీకు ప్రమోషన్ వద్దు ఏమొద్దు, నువ్వు ఇక్కడికి ఆగిపో, నువ్వు ఇక్కడే ప్రమోషన్ తీసుకోకపోతే జాబ్ ఏం తీసేయరు బ్యాంక్స్లో, ఆ లొకాలిటీలోనే ఇప్పుడు ప్రజెంట్ ఏ క్యాడర్ అయితే ఉందో అదే క్యాడర్లోనే ఉండి చేసుకోవచ్చు అనమాట. సో ప్రమోషన్ తీసుకుంటేనే వేరే స్టేట్కి వెళ్ళి ఒక 3 years minimum 3 years అయినా చేయాలి. సో నాకు అలా చాలామంది ఎంప్లాయీస్ తెలుసు ఇక్కడ. చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళ మదర్స్ కానివ్వండి, వాళ్ళ రిలేటివ్స్ కానివ్వండి, వాళ్ళ పిల్లల్ని టేక్ కేర్ చేస్తూ తీసుకొస్తూ ఉంటారనమాట పార్క్కి. సో ఆయన ఎంత మంచి ప్యూర్ తెలుగు, అసలు నాకు ఇష్టం అని చెప్తూ ఉంటాను. విజయవాడ రాజమండ్రి స్లాంగ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి చాలా వీడియోస్లో చెప్పుంటాను. సో ఆయన అలా మాట్లాడుతుంటే నేను ఇలాగే వింటూ ఉండేదాన్ని అనమాట. ఏమ్మా ఈరోజు రాలేదేంటి అని చెప్పి అంటారనమాట. లేదంకుల్ ఈరోజు ఢిల్లీకి క్లాస్ ఉండింది అందుకనే రాలేకపోయాము, అదే నిన్న అని చెప్పి చెప్తూ ఉంటాను నేను. ఇలా కరెక్ట్గా షార్ప్ 5:30కి వెళ్ళిపోతారు వాళ్ళు. 5కి వస్తారు, 5:30కి వెళ్ళిపోతారు అనమాట. ఎందుకంటే పెద్దోడికి ట్యూషన్ ఉందమ్మా, తమిళ్ మనకు రాదు కదా చెప్పేయడం, అందుకని చెప్పి పెద్దోడిని ట్యూషన్కి పంపించాలి, 5:30కి వెళ్ళిపోతాడు, ఇంకా చిన్నోడు ఒకడినే ఉంచాలంటే ఇబ్బంది కదా అని చెప్పి తీసుకెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పి చెప్పేవాళ్ళు. సో ఆయన నాకు తెలుగు రాదు అనుకుని ఇంకా సైలెంట్గానే కూర్చునేవాళ్ళు అనమాట. వాళ్ళు వచ్చి 1.5 year పైనే అవుతుందంట, మాకన్నా ముందే వచ్చున్నారు వాళ్ళు. సో నేను ఇంకొక ఆంటీ ఏమో తమిళ్ మాట్లాడుతుంటారు, తెలుగు మాట్లాడుతుంటారు, మ్యాక్సిమం తమిళియన్సే వాళ్ళు, బట్ తెలుగు కూడా మాట్లాడతారనమాట. సో అలా నేను తెలుగు మాట్లాడడం చూసి ఆ అంకుల్ నన్ను పలకరించి, ఎక్కడమ్మా ఏ ఊరు ఏంటి అంటే, ఇప్పుడు తమిళ్ మిక్స్ అయ్యి రాదు కదా నా తెలుగు, సో అది కొంచెం అబ్జర్వ్ చేసి ఆయన మాట్లాడించి ఇంకా ఇలా మీరు ఏం చేస్తారు, మీ వారు ఏం చేస్తారు, ఎలా వచ్చారు ఇక్కడికి, ఇవన్నీ మనం మాట్లాడుతుంటాం కదా యూజువల్గా ప్రతిరోజు పార్క్లో కలుస్తూ ఉంటే. సో అలా ఆయన చెప్తూ తర్వాత ఆయన స్టోరీ అనేది ఇలా చెప్పడం అనేది జరిగింది. నాకైతే నిజంగా ట్రూ ఇన్స్పిరేషనల్గా అనిపించింది. ఆంటీ ఎప్పుడు రారు, మీరే ఒక్కళ్ళే వస్తారంటే, ఎక్కడమ్మా ఆవిడకి ఇంట్లో పనే సరిపోయింది, మా కోడలు 8ంటికి వస్తారు, ఇంకా మళ్ళీ తను అప్పుడొచ్చి పిల్లలకి చెప్పించుకుంటుందా వంట చేసుకుంటుందా అని చెప్పి ఈవిడే చేసుకుంటూ ఉంటుంది అని చెప్పి చెప్పారనమాట. నాకైతే నిజంగా అది విన్న తర్వాత నుంచి ఖచ్చితంగా అది వీడియో చేయాలి, నిజంగా తెలుసుకోవాలి కదా మనం. ఇప్పుడు అతను ఒక రిటైర్డ్ ఎంప్లాయీనే, ఆ అంకుల్ కూడా. కోడలి కోసం, కోడలి ఉద్యోగం కోసం, కోడలి యొక్క ఎదుగుదల కోసం తెలిసి తెలియని భాష, తెలియని ప్రాంతం, కొత్త ప్రాంతం ఇది, ఇక్కడికి వచ్చి ఇప్పుడు మనం కొంచెం ఫాస్ట్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, పెద్దవాళ్ళైనా ఓకే, బట్ ఆ ఏజ్లో అంత ఓపిక తెచ్చుకొని మరీ వేరే స్టేట్కి, రాజమండ్రి, ఏలూరు అటు సైడ్ ప్రాంతం ఎక్కడ, సేలం ఎక్కడ చెప్పండి. తిరుపతికే దాదాపు అక్కడి నుంచి మనకు 7-8 అవర్స్ పడుతుంది. 7 కాదు, ఇంకా 8-9 అవర్స్ పడుతుంది రాజమండ్రి నుంచి. సో అక్కడి నుంచి తిరుపతికే మనకు 8 అవర్స్ జర్నీ. మళ్ళీ తిరుపతి నుంచి ఇక్కడికి 5-5.5 hour, almost 12 to 14 hours journey ఉన్న టైం, అంత టైం ఉన్న అంత లాంగ్ ఉన్న లొకేషన్కి వాళ్ళు రావడం అనేది, అది తన కోడలి కోసం వాళ్ళిద్దరూ కూడా రావడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. చాలా ఏమంటే వీళ్ళని, ఇలాంటి వాళ్ళని కూడా మనం ఇన్స్పిరేషనల్గా తీసుకోవాల్సింది అని చెప్పి అనిపించింది అనమాట. ఇంకా మీ అబ్బాయిని ఎవరు చూసుకుంటారు అంకుల్, అతనికి కూడా ఒకవేళ ట్రాన్స్ఫర్ ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు కదంటే, అతను స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అమ్మ, తనకి పెట్టుకోవడానికి కుదరదు, ఇంక వాళ్ళ అత్త మామ చూసుకుంటున్నారు అక్కడ, ఇక్కడ మేము మా కోడల్ని చూసుకుంటున్నాం అని చెప్పి. నేను మ్యూజిక్ క్లాస్కి ఢిల్లీని తీసుకెళ్ళి, I mean తీసుకువచ్చేటప్పుడు 7ంటికి, 7:30కి, 7కి అవుతుంది. నేను ఒక 10 నిమిషాలు అటు ఇటు వెళ్తాను అనమాట. ఇంకా మేము తూలి తుల్లి నడుచుకుంటూ వచ్చేసరికి 7:30 అవుతుంది. మా ఏరియా దాటి ఇంకొక ఏరియాలో ఉంటారనమాట వాళ్ళు. సో ఆయన అప్పుడు వెళ్ళి వాళ్ళ కోడల్ని తీసుకొని వస్తూ ఉంటారనమాట. సో నిజంగా ఎంత బాగుంది చూడండి, అసలు మనం అందరం కూడా నేర్చుకోవాల్సింది. మన ఇంటికి వచ్చింది అంటే ఆవిడ బాగోగులు, ఆవిడ ఎదుగుదల, ప్రతిదీ ఆవిడ భవిష్యత్తులో ఎదగాలి అనుకున్నప్పుడు, ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు మనమే తల్లిదండ్రులై దానికి పాత్ర వహించాలి అనేది నాకు క్లియర్గా అర్థమైందనమాట. ఓకే, ఎంత బాగుంది అసలు ఒక కోడలి కోసం ఈ వయసులో. ఆయన కూడా ఎలా ఉంటారంటే చాలా హైట్ ఉంటారు మనిషి, 6, 6.5 feet, 6.5 కాదు కానీ 6 ఫీట్ పైనే ఉంటారనమాట మనిషి. ఎత్తుగా చక్కగా బొట్టు పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని, స్పెట్స్ వేసుకొని, ఎడ్యుకేటెడే ఆయన. సో అంత చక్కగా మాట్లాడతారనమాట. వస్తానమ్మా, పిల్లాడికి ట్యూషన్ టైం అయింది, రేపు వస్తానమ్మా అని చెప్పి వెళ్తారనమాట. ఎంత బాగా మాట్లాడతారో అనిపించింది. సో ప్రతిరోజు కూడా ఇనిషియల్ స్టేజ్లో ఢిల్లీకి క్లాసెస్ ఇవేం లేనప్పుడు 5 to 7 కదా, మేము 5, 5:15కి అలా వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఒక 1 ఇయర్ బ్యాక్ తెలిసిన స్టోరీ అనమాట ఇది నాకు. వాళ్ళు వచ్చి అప్పటికే 1.5 ఇయర్ అయిందంట. సో ఇప్పటికి ఒక 2.5 ఇయర్ అలా అయ్యి ఉంటుంది. అంత బాగా, చాలా బాగా ఆలోచించారు అనేది నాకు అర్థమైందనమాట. ఇంకా ఆవిడ యొక్క భర్త కూడా చాలా చక్కగా వాళ్ళని తోడిచ్చి పంపించడం, నేను ఇక్కడ అడ్జస్ట్ అవుతాను అనడం, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి అనమాట. సో ఇలాంటి వాళ్ళు కదా మన సొసైటీకి కావాల్సింది. ఒక ఆడపిల్ల అమ్మ వాళ్ళ ఇంట్లోనే కాదు, అత్తగారి ఇంట్లో కూడా తనకు నచ్చినట్లు స్వేచ్ఛగా, స్వతంత్రంగా, I mean ఏమంటే తన భవిష్యత్తుకి ఉజ్వలమైన బాటను వేసుకుంటూ పోవడానికి చాలా హ్యాండ్స్ తోడు కావాలి, చాలామంది చేతుల సపోర్ట్ కావాలి. వన్స్ she got married అప్పటి నుంచి. సో వీళ్ళందరి యొక్క అండర్స్టాండింగ్ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి. ఆ అంకుల్ని అయితే రెగ్యులర్గా నేను మీట్ అవుతూనే ఉంటాను, మాట్లాడుతూనే ఉంటాను అనమాట. సో చాలా బాగుంది. కానీ వాళ్ళ కోడల్ని అయితే నేను ఇప్పటివరకు చూడలేదు. అంటే బైక్లో వెళ్తుంటే వెనక నుంచి చూడడమే కానీ డైరెక్ట్ ఫేస్ అయితే చూడలేదనమాట. సో ఆ అవకాశం కూడా వస్తే ఆవిడని కూడా కలవాలి అన్న ఇదితో అయితే ఉన్నాను అనమాట. ఆశగా అయితే ఉన్నాను ఆవిడని చూడాలి, ఎంత అదృష్టవంతురాలు అని చెప్పి ఆవిడ్ని చూడాలి అని చెప్పి నాకు ఒక ఆశ అయితే ఉందన్నమాట. సో మీకు ఎలా అనిపించింది స్టోరీ అనేది నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా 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 చాలా బాగుంది. ఇలాంటి స్టోరీలు చూడడమే కాదు వినడంలో కూడా చాలా సంతృప్తి అనేది ఉంటుంది. మనం ఎలా ఉండాలి రేపటి రోజున, మనకు ఆడపిల్లలే పుట్టారు లేకపోతే మగపిల్లలే పుట్టారు, వాళ్ళకు వచ్చే వైఫ్ల్ని మనం చూసుకోవాలి, మన ఆడపిల్లల హస్బెండ్స్ని కూడా మనము మనతోటి పిల్లల్లాగే చూసుకోవాలి అనేది మనము నేర్చుకోవాలి. ఇలాంటి దగ్గర నుంచి ఇలాంటివి చూసినప్పుడు మనము ఇంకొంచెం హెల్దీ థాట్స్ తోటి ముందుకెళ్తాము అని చెప్పి అనిపించి నేను షేర్ చేయడం అయితే జరుగుతుందనమాట. మీకు అందరికీ ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. అప్పటి వరకు అయితే సెలవు. సర్వే జన సుఖినో భవంతు. Bye friends, take care, have a great day అండి. Great day, bye.